హాయ్ అండి, మేము ఈరోజు అయితే సిద్దిపేట వెళ్ళాము మట్టెలు చేయించుకోవడానికి. ఇక పసుపు దారం అన్న అయితే ఇక్కడ అవసరాల షాప్లో పసుపు దారం ఇచ్చిన కాళ్ళకైతే కట్టుకుంటున్నా. ఇక మట్టెలు తీస్తుంది చూడండి, పాత మట్టెలు. ఇక ఇవి తీసి అయితే జోకినాక ఇక వీటికి ఎంత కలిపి లాస్ట్ ఇయర్ ఎంత చేయించుకున్నానో అంత చేయించుకోవాలండి. ఇక మట్టెలు అయితే తీసిండండి. ఇక కాళ్ళకు మట్టెలు చేసేదాకా పసుపు దారాలు అయితే వేళ్ళకి అట్లే ఉంటాయండి. మళ్ళీ కాళ్ళ మట్టెలు కొత్తవి చేయించుకొని పెట్టుకున్నాక పసుపు దారాలు అయితే తీసేయాలి. ఇక అట్లా వైట్ దారానికి అయితే పసుపు పూసి కాళ్ళ వేళ్ళకి కట్టుకోవాలండి. ఇక చూడండి, ఇక్కడ మట్టెలు తీసేసినాక కాళ్ళకు రెండు వేళ్ళకైతే దారం కట్టుకున్నా. ఇక చూడండి ఇక్కడ, ఇక అప్పటిదప్పుడే మట్టెలు అయితే చేసిస్తుండండి అన్న. ఇక నేను ఇచ్చిన మట్టెలు వాటికి ఇంకా మిగతా వెండి కలిపిండండి. ఇక నేను ఇచ్చిన అయితే తులము, మిగతా 3 తులాల 1 గ్రామ్కి ఎక్కువనే ఉన్నాయండి. ఇక మట్టెలు అయితే వేసి కరిగిస్తుండ అన్నయ్య, కరిగిచ్చేసిండు ఆల్రెడీ. ఇక చూడండి, ఇక అది తీసుకెళ్ళి ఇక అన్నతోనైతే అట్లా కుట్టియాలి మట్టెలు. ఇక్కడ అన్న మట్టెలు కూడా రెడీ చేస్తుండండి. చూడండి, సైజు కొలతతోని తీసేసుకొని రెడీ చేస్తుండు. మట్టెలు రెడీ అయిపోయినాయండి. ఇక కాళ్ళకు పెట్టడానికి రౌండ్ చేసేసిండు. ఇక ఫైనల్లీ అన్ననైతే కాళ్ళకు అటు రెండు మట్టెలు ఇటు రెండు మట్టెలు అయితే ఇక చేయికిస్తుండండి. నేనైతే ఇక కాళ్ళకు పెట్టుకుంటున్నా. కాలు వేళ్ళు ఇక చూడండి, కాలు వేళ్ళకైతే నేను పెట్టుకున్నాక అన్ననైతే సెట్ చేస్తాడు వాటిని ఇక మంచిగా దగ్గరికి. ఇక మన సాంప్రదాయం అయితే ఎప్పుడు ఎక్కడ మర్చిపోవద్దండి. ఇక మట్టెల నుంచి ఆడవాళ్ళకు బొట్టు, ఫ్లవర్స్, గాజులు అన్నీ మన సాంప్రదాయాలు మాత్రం పాటించాలండి. అన్ని ఫ్యాషన్లన్నీ రెండు గాజులు వేసుకోవడము, ఇక ఒక పువ్వు పెట్టుకోవడము, ఇక అన్నీ ఇట్లా సాంప్రదాయం మట్టెలు కూడా చాలా చేయించుకుంటారండి వేళ్ళకి. ఇక దొడ్డు చేయించుకుంటే అంత మోటుగా ఉంటుందట. ఇక మనకైతే అవన్నీ నడువాయి. కాళ్ళకైతే అందంగా ఉండాలి. ఇక సన్నం మట్టెలు చేయించుకుంటే మాత్రము దారం పూసల్లాగా ఉన్నాయి వాళ్ళు వీళ్ళు అమ్మ వాళ్ళు ఒక వాళ్ళు అయితే అనడము. ఇక నాకైతే కాలు వేళ్ళకు మట్టెలు ఇక మంచిగా దొడ్డుగానే అయితే చేయించుకున్నా. ఎప్పుడు మట్టెలు చేయించుకున్నప్పుడల్లా 3 ఇయర్స్ 5 ఇయర్స్ టైం అయితే ఉంటుందండి ఇట్లా. లేకపోతే ఓడి బియ్యం, అమ్మ వాళ్ళు ఓడి బియ్యము పండుగలకు మనం పండుగలు చేసుకున్నప్పుడు ఓడి బియ్యం పోస్తారు. చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఓడి బియ్యం పోసినప్పుడు అప్పుడు మట్టెలు అయితే చేయించుకోవడం ఉంటుంది. ఇప్పుడు చేయించుకునే దానికన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటూ 2 గుంజల లేకపోతే గ్రామ ఇట్లా అయితే గ్రామ్ కాకుండా 2 గుంజలు 3 గుంజలు ఇట్లా గుంజన్నర వేసుకుంటానైతే చేయించుకోవాలండి మట్టెలు అయితే.
ఇది భర్త ఆయుష్ పెరగడానికంట. చిన్న తక్కువనైతే వేయొద్దండి మట్టెలలో, తక్కువ చేయించి అయితే వేసి చేయించుకోవద్దు. ఫైనల్లీ వేళ్ళకైతే మట్టెలు పెట్టేసుకున్నానండి. ఇక చూడండి, ఇక మొక్కుతున్నా షానని కూడా. ఇక లాస్ట్ అయితే ఇక ఇంటికి వచ్చేసినాం ఫైనల్లీ. సిద్దిపేటలో ఒక చిన్న చిన్న పనులు యూజ్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఎంత అండి, 8, 7:30 అయితే అయింది. ఈ లోపు చిన్న చిన్న పనులు కూడా నల్లొస్తే నీళ్ళు పట్టేసుకున్నాము. ఇక మా సార్ దగ్గర అక్కడ ఆశీర్వాదం తీసుకుందామంటే చిన్నగా అవసరం లేదు, దుకాణం అయితే చిన్నగా ఉన్నది. ఇక చాలా చేయించుకునే వాళ్ళు మంది వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే ఫైనల్లీ మా సార్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుందాం. ఏమైనా ఆశీర్వదిస్తారో చూడండి. కొంచెం ఏంటంటారు?
దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తుండండి.